నేతల అంతరంగం కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు అంతరంగం కార్యక్రమంలో అమలాపురం మాజీ ఎంపీ jv harsha kumar మనతో ఉన్నారు. ఆయన అంతరంగాన్ని ఆవిష్కరించే ప్రయత్నం చేద్దాం. నమస్కారం harsha kumar గారు.
నమస్కారం.
సార్, చాలా కాలంగా పెద్ద యాక్టివ్ పాలిటిక్స్లో లేరు, కానీ ప్రజా ఉద్యమాల్లో చాలా ముందుకు వెళ్తున్నారు ఈ మధ్యకాలంలో. ప్రజెంట్ పాలిటిక్స్ సంబంధించి కానీ, లేకపోతే వ్యక్తిగత అంశాలు, అనేక విషయాలు ప్రజలకు తెలియని విషయాలు కానీ, మీ విద్యా సంస్థలకు సంబంధించి కానీ ఏ అంశమైనా మీరు మాట్లాడచ్చు. ఎట్లా జరుగుతున్నాయి రాజకీయాలు, రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలు ఏమనిపిస్తున్నాయి? మీరంతా కూడా గత ఎన్నికల్లో పోటీ చేసిన తర్వాత చాలామంది ఒక సెలబ్రిటీస్గా ఉన్న వ్యక్తులు చాలా దూరంగా ఉండడానికి కారణం ఏంటి?
రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఉంది అని అనడానికి ఎక్కడ కూడా సాక్ష్యాలు కనపట్టలేదండి. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా క్లోజ్గా అబ్జర్వ్ చేస్తూ ఉన్నాం. ఎక్కడ వ్యక్తిగత స్వేచ్ఛ కానీ వ్యక్తిగత భావ ప్రకటన కానీ చేయడానికి వీలు లేకుండా చాలా కట్టడిగా పనిచేస్తున్నారు ప్రభుత్వం. అంటే అప్రకటిత ఎమర్జెన్సీని తలపించేటట్లుగా ఉంది. ఏదన్నా అంటే ప్రజలు తమ నిరసనని ఉద్యమాల రూపంలో తెలు తెలుపుతారు, దానికి కూడా ఛాన్స్ ఇవ్వట్లేదు. అటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో కొనసాగడం చాలా దురదృష్టకరం. ఇంకో విషయం ఏంటంటే ప్రతిపక్ష నేతలు ప్రభుత్వాన్ని విమర్శించిన, అంటే కేటగారికల్గా విమర్శించినా కానీ మీడియా పెద్దగా సహకరించట్లేదు. ఆల్మోస్ట్ అందరూ కూడా సోషల్ మీడియా మీద ఆధారపడే పరిస్థితి వచ్చింది. ఎందువల్లంటే ఏ అంశాన్ని మనం ప్రభుత్వం చెప్పింది ఇది తప్పు అని చెప్పినా కానీ అది తప్పని మీడియాకు తెలిసినా కానీ దాన్ని మరుగుపరిచేలాగా మీడియా ప్రవర్తిస్తూ ఉంది. కాబట్టి ఒక రకంగా ఛానల్స్ అన్నీ కూడా ప్రభుత్వానికి గప్పాలు కట్టే విధంగా ప్రవర్తిస్తున్నాయి, దురదృష్టకరం. కాబట్టి ఈ ప్రభుత్వం సరిగ్గా మటుకు అంటే ప్రజల ఆకాంక్షకి అనుగుణంగా మటుకు పనిచేయట్లేదు. చాలా దురదృష్టకరమైన పరిస్థితి.
అంటే ప్రభుత్వం అనుకూల మీడియా ఎక్కువ ఛానల్స్ ఉన్నాయి, ప్రతి పార్టీకి కూడా ఒక ఛానల్ ఉన్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో మీడియా ఈ విధంగా వ్యవహరించడం పట్ల ప్రజాస్వామ్యవాదులు కావచ్చు, వివిధ రాజకీయ పార్టీల్లో ఉన్న వ్యక్తులు కావచ్చు, ఏ విధంగా ఫీల్ అవుతున్నారు, రేపు ఫీల్ అయ్యారు? అదేవిధంగా జనం కూడా పది ఛానల్స్ చూసి కానీ ఒక వార్తను నిర్ధారించుకోలేని పరిస్థితిలోనే ఉన్నారు. ఈ పరిణామాలు దేనికి దారితీస్తాయంటారు harsha kumar గారు?
అంటే ఇది విపత్కరమైన పరిస్థితి అండి. ఒకటేంటంటే ఎంత మీడియా చేసినా కానీ ప్రజల్లో ఉన్న భావాన్ని మీడియా ఎంత ఒక న్యూస్ ఒక న్యూస్ ఇది తప్పని పాఠకుడికి తెలిసిన తర్వాత అది రైట్ అని ఎంత ప్రచారం మీడియా చేసినా కానీ నమ్మరు. ఎందువల్లంటే ఒకసారి మనం ఒకసారి భారతదేశ రాజకీయాలు చూసుకున్నట్లయితే మీడియా మాయావతికి ఎక్కడ కూడా సపోర్ట్ చేయలేదు. అసలు మీడియా సమావేశాలే ఆవిడ పెట్టే పరిస్థితి లేదు. కానీ అనూహ్యంగా రెండుసార్లు ముఖ్యమంత్రి అయింది. కాబట్టి ఆవిడకి మీడియా సపోర్ట్ లేదు. తర్వాత ఏంటి పోల్స్ ఏమంటారు, అది రిజల్ట్స్ ముందు వచ్చే పోల్స్ని ఎగ్జిట్ పోల్స్లో కూడా ఎక్కడ కూడా ఆవిడని చూపించలేదు.
ఎగ్జిట్ పోల్స్
కానీ సడన్గా ఆవిడ వచ్చింది. కాబట్టి మీడియా ప్రజలు అంతే, జయలలిత అన్నారు.
మన తమిళనాడు విషయంలో కూడా ఎలక్ ఎలక్షన్స్లో ఓడిపోతుందన్నారు.
కాబట్టి అది మీడియా ఇప్పుడు ఆవిడకి ఉన్న ఆదరణ మొన్న ఆవిడ చనిపోయిన తర్వాత చూసాం. మరి భారతదేశంలో ఏ నాయకురాలికి లేనిటువంటి ఘన నివాళిని తమిళనాడు ప్రజలు ఆవిడకి అర్పించారు. దట్ పని పని చేసుకుని పోతే డెఫినెట్గా అది ప్రజల్లోకి వెళ్తుంది. మీడియా సపోర్ట్ చేసినా చేయకపోయినా మీడియాని జయలలితని మీడియా ఎప్పుడు సపోర్ట్ చేయలేదు. అయినా కానీ ఆవిడ పరిస్థితి మనం చూస్తాం.
దేశంలో చూసుకుంటే ఇప్పుడు నాలుగు స్తంభాల్లో ఒకటైన రాజకీయ వ్యవస్థ, న్యాయ వ్యవస్థ, మీడియా వ్యవస్థ, ఎగ్జిక్యూటివ్ బాడీ, ఇవన్నీ కూడా నాలుగు వ్యవస్థల్లో నాలుగు కూడా కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నాయన్నది ఈ డెబ్బై ఏళ్ళు స్వతంత్రం దాటిన తర్వాత కూడా మనకు అనిపించడం అంతవరకు మంచిది పరిస్థితి ఉంటుందని. ఇది మారే అవకాశాలు ఏమైనా ఉన్నాయి భవిష్యత్తులో? అంటే ఒక వ్యవస్థను ఒక వ్యవస్థ పాడు చేసుకుంటూ వెళ్తుందన్న మేధావులు ఆందోళన వ్యక్తం చేస్తారు.
అంటే అంటే అన్ని వ్యవస్థలు భ్రష్టు పట్టినాయి అని అనడంలో ఎటువంటి సందేహం లేదండి. ఎందువల్లంటే నేను ధైర్యం చేసి మాట్లాడతాను ఎప్పుడూ. న్యాయ వ్యవస్థ గురించి మనం చూసినట్లయితే న్యాయ వ్యవస్థ పూర్తిగా భ్రష్టు పట్టిపోయింది. అసలు జడ్జీలు ఎందుకు తీర్పిస్తున్నారు, ఎందుకు తీర్పు ఇవ్వట్లేదు, ఒక కేసుని ఎందుకు అలా అట్టే పెట్టుకుంటున్నారు అన్నది మనం చూసినట్లయితే చాలా విచిత్రంగా అనిపిస్తుంది మనకి. కొన్ని కొన్ని కేసుల్లో, అంటే కేసులు ఉదాహరించను కానీ నేను ఒక కేసు పెట్టినప్పుడు దాన్ని రిజెక్ట్ చేస్తారని నాకు తెలుసు. రిజెక్ట్ చేయడానికి దగ్గర దగ్గర నాలుగైదు నెలలు టైం తీసుకున్నారు చిన్న మేజిస్ట్రేట్ కోర్టులో. ఇకపోతే మనకి ఇంకొక విషయం ఏంటంటే, విచిత్రమైన విషయం ఏంటంటే, ఇక్కడ మేజిస్ట్రేట్ అవ్వాలంటే ఎగ్జామ్ జరుగుతుంది, పీపీ అవ్వాలంటే ఎగ్జామ్ జరుగుతుంది, డిస్ట్రిక్ట్ జడ్జి అవ్వాలంటే ఎగ్జామ్ జరిగి దాని ప్రకారం నియమిస్తారు. హైకోర్టుకి సుప్రీంకోర్టు వచ్చేటప్పటికి కొలీజియం అంటారు. ఆ కొలీజియంలో వాళ్ళు ఇష్టానుసారంగా వాళ్ళు ఇష్టం వచ్చిన వాళ్ళని, మొన్న కొలీజియాన్ని రాష్ట్రపతి తిరస్కరించారు. ఆఖరికి జిల్లాల్లో పనిచేసే లాయర్ని కూడా హైకోర్టులోనే పనిచేసే లాయర్లకే కొలీజియం సపోర్ట్ చేయాలనుకుంటే అందరినీ ఎవరిని పడితే వాళ్ళు ఇష్టంగా కొలీజియంలో సెలెక్ట్ చేసి, ముఖ్యంగా ఒక వర్గాన్నే ఎక్కువగా ప్రమోట్ చేసి అసలు తక్కిన కొన్ని వర్గాలను అయితే పక్కన పెట్టేసే పరిస్థితి కొలీజియం. భారతదేశం అంతటా ఈ వ్యవస్థ ఉంది. కాబట్టి దానికి కూడా ఒక ఎగ్జామ్ పెట్టి హైకోర్టుకి, హైకోర్టు జడ్జీలు కూడా ఎగ్జామ్ పెడితేనే దాన్ని బట్టి సుప్రీంకోర్టుకి ప్రమోషన్ కింద పెడితే బాగుంటుందేమో. కానీ అది ఇప్పుడున్న వ్యవస్థ, న్యాయ వ్యవస్థ అది కరెక్ట్గా లేదన్నది నా అభిప్రాయం. అదేవిధంగా పత్రికా వ్యవస్థ గురించి మాట్లాడుకున్నాం, రాజకీయ వ్యవస్థ గురించి మాట్లాడుకున్నాం. ఇంకా అడ్మినిస్ట్రేషన్, అడ్మినిస్ట్రేషన్ ఏ ప్రభుత్వం అధికారంలో ఉంటే ఆ ప్రభుత్వానికి తనానా తానా అనాల్సిందే. కానీ కొన్ని కొన్ని చోట్ల చాలా ఎక్స్ట్రీమ్గా బిహేవ్ చేస్తున్నారు. సపోజ్ పోలీస్ వ్యవస్థ చూసుకున్నట్లయితే గవర్నమెంట్ చేయమంది ఎవరిని, మొన్న ముద్రగడ పద్మనాభం ఆయన నిరాహార దీక్ష చేసినప్పుడు అప్రకటిత emergency section thirty one section one forty four రూలింగ్లో ఉంది కాబట్టి పౌరులు ఎవరు వెళ్ళొద్దు అన్నారు. కానీ కొన్ని రోడ్లు ప్రతి నాయకుడి ఇంటి దగ్గర పోలీస్ పికెట్, హౌస్ అరెస్ట్, కొన్ని రోడ్లని దిగ్బంధనం, ఒక మనిషి కూడా వెళ్ళనివ్వడానికి లేకుండా చేయడం, అంతా రాజమండ్రి ప్రెస్ కూడా చూసారు చేశారు చూశారు. కాబట్టి ఈ పరిస్థితుల్లో అడ్మినిస్ట్రేషన్ కూడా ఉంది. చాలా కేసుల్లో కొన్ని కొన్ని కేసుల్లో పోరాడుతూ ఉంటుంటే ఎంత దారుణంగా అడ్మినిస్ట్రేషన్ ఈ పనిచేస్తుందో అన్నది తెలుస్తూ ఉంది. కాబట్టి ఇది it's not correct.
ఇప్పుడు అంటే మీరు ముద్రగడ పద్మనాభం గారి ఉద్యమం సంబంధించి ఒక మద్దతు ఇచ్చిన ముఖ్య నాయకుల్లో మీరు కూడా ఒకరు. ఆయన కాజ్కి నేను మద్దతు ఇస్తున్నానని ఇక్కడ ప్రకటించారు. తర్వాత కిర్లంపూడి వెళ్ళడం జరిగింది. మీరు చింతామోహన్ గారు కూడా పర్సనల్గా వెళ్ళి చర్చలు జరిపారంటున్నారు. ఆ చర్చల సారాంశం ఏంటండి అసలు? ఏ విధంగా అంటే భవిష్యత్తు ఉద్యమం కోసమా లేకపోతే కాపు రిజర్వేషన్ కోసం వెళ్ళారా, ఏదైనా ఒక ఇది ఏర్పడడం కోసం మీరు ప్రయత్నించారు?
అంటే అంటే ఆయన్ని నేను అంటే నాకు చిన్నప్పటి నుంచి కూడా ఆయన అంటే అభిమానం అభిమానం ఎందుకు అంటే ఒక సిన్సియర్గా ఉండే మనిషి, ముఖం మీద ఏదైనా ముఖం మీద చెప్తా చెప్తే మనసులో ఒకటి బయటకు ఒకటి చెప్పే మనస్తత్వం కాదు. ఆయన ఒక ఉద్యమం తలపెట్టి ఒక జాతి గురించి వాళ్ళకి అన్యాయం జరిగి జరిగింది అని పోరాటం చేస్తున్నప్పుడు అది కూడా నాకు సబబు అనిపించి, అతను చేస్తున్న పోరాటం కూడా నాకు సబబు అనిపించి ఆయనకు మద్దతు తెలపడానికని వెళ్ళాను. ఎందువల్లంటే ఈ రోజున కాపు సామాజిక వర్గం చాలా పెద్ద సామాజిక వర్గం, అట్లాగే ఎస్సీ సామాజిక వర్గం కూడా మంచి చాలా ఎక్కువ ఉన్న సామాజిక వర్గం, అట్లాగే బీసీస్, ఈ మూడు కూడా ఇప్పుడు మన జిల్లా కానీ చూసుకుంటే ఈ మూడే మెయిన్ ప్రామినెంట్గా ఉండే సామాజిక వర్గాలు. కానీ ఆ సామాజిక వర్గానికి అన్యాయం జరిగింది అని కేటగారికల్గా వాళ్ళు తెలియజేసినప్పుడు, ఎందువల్లంటే తెలంగాణలో బీసీ రిజర్వేషన్ అనిపిస్తున్నారు మున్నూరు కాపులు అన్న దాని మీద, ఉత్తరాంధ్రలో తూర్పు కాపులు అన్న దాని మీద రిజర్వేషన్ అనిపిస్తున్నారు. ఒక్క ఇక్కడే అంతకుముందు దామోదరం సంజీవ టైంలో ఉన్న రిజర్వేషన్ని ధర్మిలా తీసేసి దాని గురించి వాళ్ళు ఫైట్ చేస్తున్నప్పుడు అది సమస్య, అది కరెక్ట్ అనిపించి వాళ్ళకి మద్దతు ఇవ్వడం జరిగింది. దాని మీదే నేను రెండు మూడు సార్లు కలిశాను, ఆ ఉద్యమానికి మద్దతు ఇచ్చాను, ఆయనకి కూడా వ్యక్తిగతంగా మద్దతు ఇచ్చాను. కానీ చాలామంది మీ ఇద్దరం కలిసేటప్పటికి ఒక కొంత సెన్సేషన్ ఏర్పడి చాలా ఊహాగానాలు ఏవో చర్చలు జరిగినాయి ఏదో అని అనుకున్నారు. అటువంటిది ఏం లేదు. బట్ భవిష్యత్తులో ఏమన్నా జరుగుతుందో లేదో కూడా మనం చెప్పలేం.
అంటే రాష్ట్ర విభజన జరిగే ముందు ఆంధ్రప్రదేశ్ విడిపోతే కనుక మేజర్ కమ్యూనిటీస్ కాపు, దళితులు ఉంటారు. బీసీలను కలుపుకుని వెళ్తే కనుక రాజ్యాధికారం సాధించవచ్చు, మైనార్టీలు రాజ్యం వెళ్తున్నారు. దీని మీద అందరూ చైతన్యవంతం అయ్యి ఆ దిశగా ముందుకు కదలాలని ఒక ప్రయత్నం కూడా మీరు క్యాంపెయిన్ చేయడం జరిగింది, చాలామందిని గ్యాదర్ చేయడం జరిగింది. ఇప్పుడు కొత్తగా ఏమైనా ఈక్వేషన్స్ ఏమైనా మారుతున్నాయా? ముద్రగడ పద్మనాభం లాంటి కాపు ఐకాన్ని పెట్టుకుని దళిత నేతగా ఉండి మీరు బాగా దళితుల్లో కోస్తా ఆంధ్ర బెల్ట్లో మంచి ఫాలోయింగ్ ఉన్న నాయకుడిగా మీరందరూ కలిపి కొత్త పార్టీ పెట్టే ప్రతిపాదన ఏమైనా ఉందా? ఆ విధమైన ప్రచారం కూడా జరిగింది.
అంటే ఒకటండి, ఇక్కడ ముఖ్యంగా ఈ రాష్ట్రంలో దుష్ట పరిపాలన జరుగుతుంది. ముందు ఈ దుష్ట పరిపాలనని అంతమొందించడానికి అందరం కలవాలి, దాని తర్వాత ఏదన్నా. అందుగురించి ముందుగా ఎందువల్లంటే చాలా దారుణమైన పరిపాలన. తను ప్రభుత్వానికి అధిక ప్రభుత్వాధినేతగా ప్రవర్తించట్లేదు, ప్రభుత్వానికి ఒక సీఈఓ కింద ప్రవ ప్రవర్తిస్తూ ఉన్నాడు. ఎందువల్లంటే అన్ని విషయాల్లోనూ తప్పు చేస్తూ ఉన్నాడు ఆయన, ప్రతి విషయంలోనూ. పట్టిసీమ చాలా గొప్పది, చాలా నీళ్ళు వచ్చేసినాయి అని అంటున్నారు, చాలా మంచిదని నేను దివాకర్ రెడ్డి కూడా పట్టిసీమ వల్ల నీళ్ళు వచ్చినాయి. ఎక్కడండి ఇప్పుడు వెళ్ళండి పట్టిసీమ, పట్టిసీమలో గొట్టాల్లో నీళ్ళు లేవు. వరదలు వచ్చినప్పుడు ఆ వరదలు వచ్చినప్పుడు ఆ సామర్థ్యం అక్కడ అక్కడ కూడా కృష్ణానదిలో కూడా అదే టైంలో వరదలు వచ్చినాయి. మరి గోదావరి నీరు ఎక్కడ తీసుకెళ్లారో తెలియదు. ఇంటర్లింకింగ్ ఆఫ్ రివర్స్ అంటే రెండు అందు మొదలు అనుసంధానం చేయాలంటే మధ్యన ఒక రిజర్వాయర్ ఉండాలి.
ఆ రిజర్వాయర్ లేకుండా అనుసంధానం అన్నది కానే కాదు అన్న విషయం నేను మొన్న రాసిన కేంద్ర ప్రభుత్వానికి ఉత్తరం రాసిన దాంట్లో అసలు పట్టిసీమ అన్నది అనుసంధానం కింద రాదనే చెప్పారు. అది మీడియా పబ్లిష్ చేయలేదు. ఇలాగనమాట ఒక దుష్ట పరిపాలన, అవినీతి పరిపాలన, దాంట్లో ఇటువంటి పరిపాలన జరుగుతుంది. ముందు దీన్ని అంతమొందించాలి. అందుగురించి అందరం కలిసి దాని మీద దృష్టి పెట్టాలన్న ఉద్దేశం తప్పితే ఇంకొక ఆలోచన అయితే లేదు ప్రస్తుతానికి.